సంగారెడ్డి నియోజకవర్గ పరిధిలో నెలకొన్న సమస్యలు, పలు అభివృద్ధి పనులపై ఎమ్మెల్యే చింత ప్రభాకర్ అదనపు కలెక్టర్ చంద్రశేఖర్ను కలిశారు. సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని కలెక్టరేట్లో అదనపు కలెక్టర్ చంద్రశేఖర్ కార్యాలయంలో ఎమ్మెల్యే సమావేశమయ్యారు. సైంటిఫిక్ సోలిడ్ వెస్ట్ మేనేజ్మెంట్ పార్కుపై ప్రధానంగా చర్చించారు. Scientific solid waste management park పూర్తి కావడానికి తన పూర్తి సహకారం ఉంటుందని ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ తెలిపారు. సంగారెడ్డి పట్టణంలో నీటి సరఫరా చేయడంలో మున్సిపల్ అధికారులు అప్రమత్తంగా ఉండాలని, తాగునీటి సరఫరాలో ఇబ్బందులు లేకుండా నీటి సరఫరా చేయాలని, అనుమతులేని నీటి కనెక్షన్లపై అప్రమత్తంగా ఉండాలని, కాలనీలో మౌలిక వసతులు కల్పించాలని మున్సిపల్ అధికారులకు ఎమ్మెల్యే ఆదేశించారు.
ఇవ్వలేదు, ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదా? ఒక్కరు ఇంకా బ్యాలెన్స్ ఎంత?
బ్యాలెన్స్ ఉన్నది.
అది కూడా.
అది గ్రిడ్ దగ్గర నుంచి ప్రాబ్లం ఉంటుంది సార్.
ఇప్పుడు
వాళ్ళు ఎక్కువ కాన్సన్ట్రేషన్ పటాన్చెరు. అయితే వాళ్ళు ఏమంటారంటే, మాది మీటర్ ఉంది, వాళ్ళది ఉంది, ఎక్కువ ఇవ్వమని ఏమంటలేము సార్.
ఎమ్ఎల్డి ఎంత అవసరం
ఇంతకుముందు గతంలో ఏమి ఇచ్చిరో గవ్వే ఇవ్వమంటారు.
మనకి? ఎమ్ఎల్డి ఎంత ఎమ్ఎల్డి అవసరం
మనకు ఒరిజినల్గా వాళ్ళు అగ్రిమెంట్ ప్రకారం టెన్ ఎంఎల్డి ఇవ్వాలి.
మనకి? ఎంత అవసరం
మనకు అవసరం ఎంత?
ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ దాకా పడుతుంది.
మనకు సెవెన్ పాయింట్ ఫైవ్ ఎంఎల్డి వాళ్ళు ఇవ్వాలి మనకు లెక్కకు. ఇప్పుడు సిక్స్ అట్లా ఇస్తున్నారు.
మనకి? ఎంత అవసరం
సెవెన్ పాయింట్ ఫైవ్ అవసరం
మన టోటల్గా మనకి?
అంటే టోటల్ అంటే మనది కాక మనది ఫైవ్ పాయింట్ ఫైవ్ వస్తుంది, సెవెన్ పాయింట్ ఫైవ్ రావాలి.
మనది ఎంత వస్తుంది? వాళ్ళ నుంచి ఎంత రావాలి? అంటే ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ మనకు అవసరం, మనకు రిక్వైర్మెంట్.
కావాలి, అవసరం అట్లా.